ఇవాళ ఏంటి ఇంతమంది ఉన్నారని అనుకుంటున్నారా? ఇవాళ మేము కొంచెం వెరైటీగా ప్లాన్ చేసాం. ఏంటి అంటే మేము మా చిన్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్న పాటలన్నీ
మంగళమనరే మంగళమని పాడరే మన గణనాధునకు.
మేమందరం కలిసి పాడి మీకు ఇది ప్రజెంట్ చేయడం నాకు పర్సనలీ చాలా చాలా ఆనందంగా ఉంది.
మంగళమని పాడరే మన గణనాధునకు. మంగళమి కనకాంబ
For the very reason that అమ్మతో కలిసి చిన్నప్పుడు పాడుకోవడం వేరు, అమ్మ ఈ ఏజ్లో ఒక మెమరీ లాగా మా అందరికీ ఉండిపోతుంది.
అంబకు mangala harati మీరేల ఇవ్వరే.
ఇలాంటి పాటలు ఎప్పటికీ మనం మర్చిపోకుండా ఎప్పటికప్పుడు మనం గుర్తు చేసుకుంటూ మన ముందు తరాల వాళ్ళకు కూడా ఇవి నేర్పిస్తూ ఈ పరంపర సాగుతూ ఉండాలన్న గట్టి సంకల్పంతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మీ అందరూ కూడా ఈ పాటలు వింటూ మీ చిన్నప్పటి పాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటారని నమ్ముతూ
ఇంటికి వేగమే రక్షించు మీ మమ్ము లక్ష్యముగా వర లక్ష్మీ రావేమా.
మా వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thanks. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాము. చాలా చాలా thanks. తను మా అమ్మగారు వసుంధర అండ్ మా ముగ్గురు అక్కలు. తను మా పెద్దక్క రామలక్ష్మి, తిను మా రెండో అక్క మంజుల, తను మా మూడో అక్క భాగ్యలక్ష్మి అండ్ నేను మీ అందరికీ తెలుసు మైత్రి. సో మొదలు పెట్టేద్దాం మరి. Hi, hello, welcome to coffee Kaburlu. ప్రతిసారి నేను స్ఫురిత ఉండడము, ఎవరో ఒక గెస్ట్ని మధ్యలో పెట్టుకొని మాట్లాడడం మామూలుగా మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఏంటి ఇంతమంది ఉన్నారని అనుకుంటున్నారా? ఇవాళ మేము కొంచెం వెరైటీగా ప్లాన్ చేసాం. ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మలు, నానమ్మలు, మన అమ్మ మనకి ఎన్నో పాటలు నేర్పిస్తూ ఉండేవాళ్ళు కదా. చిన్నప్పటి నుంచి హారతి పాటలు, పూజ అయిపోగానే మంగళహారతులు ఇలాంటివి చాలా చేస్తూ ఉండేవాళ్ళం. కానీ కాలక్రమేణా అవన్నీ మర్చిపోతూ ఉన్నాము. ఈ మధ్య ఎక్కడికైనా వెళ్తే ఏదైనా హారతి పాట అంటే గూగుల్ ఓపెన్ చేసి ఏ పాట పాడాలి అని వెతుక్కొని, లిరిక్స్ వెతుక్కొని, కొన్ని ట్యూన్ అర్థం కాక కొన్ని మర్చిపోయి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కదా. సో ఇవన్నీ అనుకున్నప్పుడు నాకు ఒక థాట్ వచ్చిందనమాట. సో నేను ఇండియాలో ఉన్నాను, మా అమ్మ మా అక్కలు అందరూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు అనిపించింది అందరం కలిసి ఒక వీడియో చేస్తే ఎలా ఉంటుంది, మనం మెల్లిమెల్లిగా మర్చిపోతూ వస్తున్న పాటలన్నిటినీ కంపైల్ చేసి ఒక వీడియో కన్సాలిడేటెడ్గా ఒక వీడియో చేసి పబ్లిష్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా. అందరూ మళ్ళీ వాళ్ళ చిన్ననాటి హారతి పాటలు, వాళ్ళు నేర్చుకున్న పాటలన్నీ గుర్తు చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఇవాళ ఈ వీడియో చేస్తున్నాం. సో మీకు అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తూ, మరి మామూలుగా ఏ పని మొదలుపెట్టినా మనం విఘ్నేశ్వరుణ్ణి కొలుచుకోవడం అనేది మనం అందరం చేస్తూ వస్తున్న పద్ధతి కాబట్టి మన హారతి పాటలు కూడా ఒక మంచి గణనాథుని హారతి పాటతో మరి మొదలు పెట్టేద్దామా? సో ముందుగా పాటలు మొదలు పెట్టే ముందు మా ఫ్యామిలీని ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాను. తను మా అమ్మగారు వసుంధర. She's 82 and ఈ కాన్సెప్ట్ నేను చెప్పగానే ముందుగా ఎక్సైట్ అయ్యి చేద్దాము అన్న మొదటి వ్యక్తి ఆవిడే. సో మా అమ్మ అండ్ మా ముగ్గురు అక్కలు. తను మా పెద్దక్క రామలక్ష్మి, తిను మా రెండో అక్క మంజుల, తను మా మూడో అక్క భాగ్యలక్ష్మి, అండ్ నేను మీ అందరికీ తెలుసు మైత్రి. సో మొదలు పెట్టేద్దాం మరి.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాధునకు జయ మంగళమని పాడరే మన గణనాధునకు మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాధునకు జయ మంగళమని పాడరే మన గణనాధునకు ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునకు ముచ్చటతోను ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునకు ముచ్చటతోను మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాధునకు జయ మంగళమని పాడరే మన గణనాధునకు కరివదనా సదనునకి కాంతి మంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం కరివదనా సదనునికి కాంతి మంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాధునకు జయ మంగళమని పాడరే మన గణనాధునకు శుభమంగళమని పాడరే మన గణనాధునకు.
సో నెక్స్ట్ మనము వినబోయేది ఏంటి అంటే, మా అమ్మ చిన్నప్పుడు చాలా గౌరీ నోములు చేసుకుంటూ ఉండేది. వినాయక చవితికి ముందు వచ్చే తదియ గౌరమ్మ నోము, అలా చాలా గౌరీ పూజలు బాగా చేసేదనమాట. సో ఆ గౌరీ అమ్మవారికి మంగళహారతి పాటలు మా అమ్మ పాడుతూ మా నలుగురికి కూడా నేర్పించింది. సో నెక్స్ట్ పాడబోయే రెండు పాటలు కూడా ఆ గౌరీదేవి మంగళహారతులు.
మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ మంగళం ఫణివేణి మంగళం శుభవాణి గంగాధర గౌరీ కళ్యాణి. మంగళం ఫణివేణి మంగళం శుభవాణి గంగాధర గౌరీ కళ్యాణి. మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ. సంతోషముతో మమ్ము చూసి మా చింత పరిహారం చేసి ఎంతైనా నీవే కన్న తల్లివిగాన ఇంత పరకేల ఈ వేళ. ఎంతైనా నీవే కన్న తల్లివిగాన ఇంత పరకేల ఈ వేళ. మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ.
హారతి
మీరేల ఇవ్వరే అంబకు mangala harati మీరేల ఇవ్వరే. హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. హారతో మదియారు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వరే. అంబకు mangala harati మీరేల ఇవ్వరే. పాదములకు పూజ సేయరే మా తల్లికిప్పుడు పారిజాతపు హారమేయరే. ఆణిముత్యపు హారములు మొలనూలు గంటలు గజ్జెలు. ఆణిముత్యపు హారములు మొలనూలు గంటలు గజ్జెలు. రవల పాపిట బొట్టు మెరయగ సమయముగ ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వరే. అంబకు mangala harati మీరేల ఇవ్వరే.
తర్వాత పాడబోయే రెండు పాటలు మనం అందరం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేది మనం చేసుకుంటూ ఉంటాము ప్రతి సంవత్సరం కూడా. సో అలా వరలక్ష్మి వ్రతానికి తర్వాత లక్ష్మీ పూజలకి పాడుకునే ఈ పాటలు మనం ఇప్పుడు వినబోతున్నాము. Coming up next two songs.
Lakshmi రావేమా ఇంటికి వేగమే రక్షించు మీ మమ్ము లక్ష్యముగా వర లక్ష్మీ రావేమా ఇంటికి వేగమే రక్షించు మీ మమ్ము లక్ష్యముగా వర లక్ష్మీ రావేమా. అందెలు మూవలు గల్లు గల్లు మనగా గ్రక్కున పాదము ఇడవమ్మా. అందెలు మూవలు గల్లు గల్లు మనగా గ్రక్కున పదములిడవమ్మా. మొగలి రేకులు మొగ్గలు ధవనము సంపంగి పువ్వులు కొప్పున ఉనచెద వరలక్ష్మి రావే మా ఇంటికి వేగమే రక్షించు మీ మమ్ము లక్ష్యముగా వర లక్ష్మి రావే మా. చాలని వేడిన సరసి జనయన సరోజనేత్రివి చలమాలి. చాలని వేడిన సరసి జనయన సరోజనేత్రివి చలమాలి. వెంకట విఠలుని పట్టపురాణివి బింకము సేయక వేవేగా వరలక్ష్మి రావే మా ఇంటికి వేగమే రక్షించు మీ మమ్ము లక్ష్యముగా వర లక్ష్మి రావే మా. నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెల్లి. పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై పువ్వులు పళ్ళు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కాలి అందెలు గల్లున మ్రోయగ కలహంస నడకలతో రావే ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ.
శ్రావణ మాసంలో మా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం, ఆ వరలక్ష్మి వ్రతం తర్వాత అదే శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమికి మా అమ్మ మాకు కృష్ణుడి పాట ఒకటి నేర్పించింది. సో ఆ పాట ఇప్పుడు మీకు అందరికీ వినిపించబోతున్నాం.
అండ్ ఒక డిస్క్లైమర్ ఏంటి అంటే, ఇది ఒక కచేరీ కాదు, క్లాసికల్ మ్యూజిక్ తోటి, అంటే క్లాసికల్ మ్యూజిక్ బాగా వచ్చి మేమేదో ఇక్కడ పర్ఫార్మెన్స్ లాగా కాదు. ఇది ఓన్లీ ఏంటంటే, the only intention is మనం చిన్నప్పుడు నేర్చుకున్న పాటలు, మనం మర్చిపోతున్న పాటలు అందరూ గుర్తు చేసుకోవాలన్న ఉద్దేశంతో పాడుతున్నవి. సో తప్పులు ఏమన్నా ఉంటే క్షమించాలి, ఉద్దేశం అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను.
మంగళహారతిదే రంగుగా నీయరారే, మంగళహారతిదే రంగుగా నీయరారే, అంగన రుక్మిణికి శృంగార కృష్ణులకు మంగళహారతిదే రంగుగా నీయరారే, మంగళహారతిదే. మానవతి సత్యకును మగువ జాంబవతికి, మానవతి సత్యకును మగువ జాంబవతికి, మనసులు పొంగ మీరు మంగళమని పాడరే, మంగళహారతిదే రంగుగా నీయరారే, అంగన రుక్మిణికి శృంగార కృష్ణులకు మంగళహారతిదే.
రాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కాశీ బ్రోవుమమ్మ మంగళ రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి. నవరాత్రిలో తల్లి శుక్రవారము నాడు, నవరాత్రిలో తల్లి శుక్రవారము నాడు, తల్లిలో నిన్ను తలచి ఆయురారోగ్యములు కలుగు, తల్లిలో నిన్ను తలచి ఆయురారోగ్యము కలుగు. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి.
నెక్స్ట్ మనం దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పలు రూపాల్లో కొలుచుకోవడం అనేది చేస్తూ ఉంటాం కాబట్టి దసరాల్లో మా అమ్మ మేము అందరం పాడుకునే పాటలు నెక్స్ట్ మీకు వినిపించబోయే రెండు పాటలు. అందులో మా అమ్మ ఆల్రెడీ ఒకటి పాడింది, బట్ మేము మళ్ళీ అదే పాట ఒకసారి పాడతాం.
శ్రీచక్రనాయకి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి పాలయ మాం. వారాహి వైష్ణవి వారి జలోచని రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం. శ్రీరామ సోదరి శ్రీ జగన్నాయకి రాజరాజేశ్వరి పాలయ మాం. ధర్మ సంవర్ధిని దీనదయాపరి రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం. శ్రీ మహిషాసురమర్దిని అంబ రాజరాజేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం. శ్రీరాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం.
రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కాచి బ్రోవుమమ్మ. రాజరాజేశ్వరి దేవి కన్యాకుమారి రక్షించు జగదీశ్వరి. నవరాత్రిలో తల్లి శుక్రవారము నాడు, నవరాత్రిలో తల్లి శుక్రవారము నాడు, తల్లిరో నిన్ను తలచిన ఆయురారోగ్యములు కలుగు. రాజరాజేశ్వరి
దేవి కన్యాకుమారి
రక్షించు జగదీశ్వరి.
నెక్స్ట్ మేము మీకు వినిపించబోయే పాట కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి అమ్మవారికి పూజ చేసుకోవడం, తులసి కళ్యాణం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. ఆ రోజు పాడుకునే పాట చాలా సింపుల్ వర్డ్స్ తోటి చిన్న పాట, కానీ చక్కటి పదాలతోటి చాలా ఈజీగా ఎవరైనా వెంటనే నేర్చుకొని పాడుకునేటట్టుగా ఉండే ఒక చిన్న పాట మీ అందరి కోసం.
వేడితినమ్మ
వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ వేడితినమ్మ వేల్పుల కొమ్మ నిత్య కళ్యాణము పచ్చతోరణము చేసేటి తల్లి నిత్య కళ్యాణము పచ్చతోరణము చేసేటి తల్లి వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ వేడితినమ్మ వేల్పుల కొమ్మ పడతుల పాలిట భాగ్యదేవతవు నా పసుపు కుంకుమ నిలిపేటి తల్లి పడతుల పాలిట భాగ్యదేవతవు నా పసుపు కుంకుమ నిలిపేటి తల్లి వేడితినమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసమ్మ వేడితినమ్మ వేల్పుల కొమ్మ.
నెక్స్ట్ మనం మగపిల్లల్ని కూర్చోబెట్టి ఏదైనా హారతి ఇచ్చేటప్పుడు, దంపతులకి కూర్చోబెట్టి హారతి ఇచ్చేటప్పుడు ఈ పాట పాడేవాళ్ళము. అదే నేను ఇప్పటికీ ఈ పాట పాడుతూ ఉంటాను ఎవరికి హారతి ఇచ్చేటప్పుడు, పిల్లలకి హారతి ఇచ్చేటప్పుడు, మగపిల్లలకి హారతి ఇచ్చేటప్పుడు. కాబట్టి ఈ పాట మీ అందరి కోసం.
జయ మంగళం
నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం మంగళమవని సుత నాదునికి మంగళమరవిందాక్షునికి మంగళమాద్భుత చారిత మంగళమాది దేవునికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం శుభమంగళం శుభమంగళం. ఈ మధ్యకాలం మనందరి దగ్గర లలిత అమ్మవారి పుస్తకం ఉంటుంది కదా, అందులో ఈ పాట ఉంది. సో ఈ మధ్యకాలంలో ఈ పాట చాలా మంది అమ్మవారి కోసం పాడుతూ ఉన్నారు కాబట్టి మీ అందరి కోసం ఈ పాట.
సీతాద్రి శిఖరాన
పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతార్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగరకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కల్లలలాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ, మంగళం పణిమిని మంగళం సుభవాని గంగాధర గౌరీ కళ్యాణి. మంగళమే కనకాంబ జయ మంగళమే జగదాంబ. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. శ్రీ మహిషాసుర మర్దిని అంబ రాజరాజేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం. రాజరాజేశ్వరి పాలయ మాం.
విన్నారు కదా, మేము మా చిన్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్న పాటలన్నీ ఈ విధంగా మా అక్కలతో మా అమ్మతో నేను పాడుకోవడం, మేమందరం కలిసి పాడి మీకు ఇది ప్రజెంట్ చేయడం నాకు పర్సనలీ చాలా చాలా ఆనందంగా ఉంది. For the very reason that అమ్మతో కలిసి చిన్నప్పుడు పాడుకోవడం వేరు, అమ్మ ఈ ఏజ్లో ఒక మెమరీ లాగా మాకు ఉండిపోతుంది, మా అందరికీ ఉండిపోతుంది. అలాగే మీకు కూడా మీ అమ్మతో, మీ అమ్మమ్మతో, మీ నాన్నమ్మతో మీరు నేర్చుకున్న పాటలు ఇవి ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు అందరికీ గుర్తు రావాలని, ఇలాంటి పాటలు ఎప్పటికీ మనం మర్చిపోకుండా ఎప్పటికప్పుడు మనం గుర్తు చేసుకుంటూ మన ముందు తరాల వాళ్ళకు కూడా ఇవి నేర్పిస్తూ ఇది ఇలానే సాగుతూ ఉండాలి, ఈ పరంపర సాగుతూ ఉండాలన్న గట్టి సంకల్పంతో ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మీ అందరూ కూడా ఈ పాటలు వింటూ మీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ మీ చిన్నప్పటి పాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటారని నమ్ముతూ మా వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thanks. And do like, share and subscribe to our channel Coffee Kaburlu. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాము. చాలా చాలా thanks.